నమస్తే నా అందరికీ. ఏంటంటే ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్లో భాగంగా జుక్కల్ మాజీ ఎమ్మెల్యే గంగారాం బీజేపీలో జాయిన్ కావడం జరిగింది. అయితే దీనికి సంబంధించిన కొన్ని అనుమానాలను ప్రజలు అక్కడక్కడ చర్చించుకుంటున్నారు. ఏంటంటే గంగారాం ఎమ్మెల్యే గంగారాం పీరియడ్ ఉన్నంతకాలం ఆయన ఇప్పుడు ఆయనకు కలిసి వచ్చింది, ఇప్పుడు కలిసి రావడం లేదు. ఆయన ఏ పార్టీలోకి వెళితే ఆ పార్టీ ఓడిపోతుందని చాలామంది ఎగతాళి చేస్తున్నారు. మరి ఇప్పుడు ఆయన అనుచర గణంతో పార్టీలో జాయిన్ అయ్యారా లేకుంటే ఆయన వ్యక్తిగతంగా వెళ్ళి అక్కడ ఢిల్లీలో జాయిన్ అయ్యారా అనేది కన్ఫ్యూజన్గా ఉంది. మరి ఆయనకు నమ్ముకున్న కొందరు కార్యకర్తలు ఆయా మండలాల్లో ఉన్నట్లు కూడా సమాచారం. అయితే వారిని ఇప్పుడు ఆయన గతంలో లాగా ఫోన్లోనే అన్నీ నడిపిస్తారా లేకుంటే ఎక్కడైనా బహిరంగంగా వాళ్ళ కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసుకుని బీజేపీకి మద్దతు ఇస్తారనే విషయం మనకు తెలియాల్సి ఉంది. అయితే ఇప్పుడు ఆయన బీజేపీకి ప్రచారంలో తిరుగుతారా లేకుంటే ఇంట్లో కూర్చుండి మద్దతు ఇస్తారా అనేది కూడా సందేహంగా కనిపిస్తుంది. అయితే ఇదే కాకుండా ఎన్నో అనుమానాలు కూడా ప్రజలు చాలా ఆతృతగా ఆయన డిసిజన్ పట్ల, ఆయన తీసుకున్న డిసిజన్ పట్ల ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఏ విధంగా బీజేపీలో ఆయన పనిచేస్తాడు, ఇంతకుముందు గతంలో ఎన్నో విమర్శలు చేసిన సందర్భాలు ఉన్నాయి. తనకు టికెట్ రాలేదని గతంలో బీఆర్ఎస్ పార్టీకి ఓటేయండి అని ఎలక్ట్రానిక్ మీడియా సమావేశంలో ఆయన బహిరంగంగానే చెప్పడంతో ఆయనకు 6 ఏళ్ల పాటు కాంగ్రెస్ పార్టీ బహిష్కరించిన మాట అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు ఆయన కార్యాచరణ ఏంది అనేది ఎవరికి అంతుపట్టని విధంగా కనిపిస్తుంది. మరి ఆయనకు ఫోన్ చేసే ప్రయత్నం చేసిన ఆయన ఫోన్ కలవడం లేదు. ఇంతకుముందు ప్రజలకు ఆయన అందుబాటులో ఉండి నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి 4 సార్లు ఓడిపోయిన సందర్భాలు ఉన్నాయి. అయితే ఆయన ఎప్పుడు గెలిచినా 1000 1200 లోపే గెలిచేవాడని చాలామంది అంటుంటారు. ఎందుకంటే ఇతర పార్టీ మీద వ్యతిరేకత వస్తే కానీ ఇతనికి ఓట్లు వచ్చేవి కావని కూడా చెబుతారు. అదే వాస్తవం అయితే అదే నమ్ముకొని అదే విధంగా వ్యవహరించాడు. ఈ ఎలక్షన్లో కూడా చివరి వరకు టికెట్ కోసం ప్రయత్నించాడు అని చాలామంది అంటుంటారు. అది మరి ఎంతవరకు వాస్తవమో ప్రజలకు తెలుసు.
అయితే gangaram విషయానికి వస్తే ఆయన ఇప్పుడు ఎప్పుడు ఏం చేస్తాడో ఎవరికి తెలియదు. ఆయన ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాడు, దానికి అందరికీ సంతోషమే. కానీ రాజకీయ పరంగా ఎవరికి అంతు చిక్కడు. గతంలో ఎంతోమంది రమ్మన్నారు నాకు, వేరే పార్టీలలో పోలేదు. ఇప్పుడు మోడీ ప్రభుత్వం బాగుంది, అందుకోసం నేను దానిలోకి వెళ్ళను అని ఒక మాట అయితే అనడం జరిగింది. మరి ఆయన ప్రచారంలో ఇప్పుడు రాబోయే ఇప్పుడు 2024 ఎన్నికల్లో సందర్భంగా బీబీ పాటిల్తో కలిసి ప్రచారం నిర్వహిస్తారా, లేకుంటే ఇంట్లోనే ఉండి అన్ని లోపల నుంచి మద్దతు ఇస్తారా అనేది తెలియాల్సి ఉంది.